గొరెకాపర్ల హక్కుల కోసం పనిచేయాలి గోరకాపర్ల సంక్షేమం వారి హక్కుల సాధన కోసం పనిచేయాలని గోరకాపర్ల సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మారం తిరుపతి యాదవ్ సంఘం నాయకులకి పిలుపునిచ్చారు సంఘం పెద్దపల్లి జిల్లా వర్కింగ్ అధ్యక్షులుగా నియామకమైన సైలేంద్ర రాములు యాదవ్ని పెద్దపల్లి ప్రెస్ క్లబ్లో బుధవారం ఘనంగా సత్కరించారు పులమాలలు షాల్వాలతో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు రానున్న రోజుల్లో సంఘాన్ని మరింత బలోపేతం చేసే దిశగా కృషి చేస్తానని రాంపుల యాదవ్ తెలిపారు కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి మేకల నర్సయ్య యాదవ్ పెద్దపల్లి సుల్తాన్బాద్ మండలాల అధ్యక్షుడు దాడి చంద్రమౌళి అమల భూమయ్య జిల్లా ఉపాధ్యక్షుడు బతిని లక్ష్మణ్ నాయకులు నర్ల అంజయ్య వర్ష సమ్మయ్య పెగడ శ్రీనివాస్ ఇతరులు పాల్గొన్నారు మా యొక్క కుల బంధువులకు మా యొక్క తెలియజేస్తున్నా అదే నన్ను ఏకగ్రహంగా ఎన్నుకున్నందుకు నేను మా యొక్క గుర్ర కాపుర సంఘానికి వాళ్ళకు జరుగుతున్నటువంటి అన్యాయం గురించి నేను పోరాడేటందుకు నన్ను నియమించడం జరిగింది వాళ్ళకు ఉన్నటువంటి హక్కులు కానీ ఉరలకాపుర సంఘానికి జరుగుతున్న అన్యాయానికి మేము ముందుండి వాళ్ళకు న్యాయం చేస్తానని నా యొక్క మనసుగా నేను కోరుకొని నన్ను ఒక నియమించినందుకు వాళ్ళందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియస్తున్నాను ఈ సన్మాన కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా గుర్రకాపల సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి నర్సన్న గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను మరి నినాక మొన్ననే మరి జిల్లాకు నూతనంగా ఎన్నిక కాబడినటువంటి గౌరవనీయులు సలేంద్ర రాములు యాదవ్ గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఇది పూర్తిగా గొర్రెల సబ్జెక్ట్ అనేది కాకుండా యాదవులకు కుర్మలకు జరిగేటువంటి అన్యాయాల మీద కావచ్చు మరి గొర్రెల కాపర్లకు ప్రధానంగా జరుగుతున్నటువంటి అన్యాయాల మీద వారికి అవగాహన లేకుంటే అవగాహన చేసి వారిని ఆర్థిక అభివృద్ధిలో బాధస్తులం చేయాలనే ఉద్దేశంతో ఏర్పడినటువంటి సంఘం ఇది కాబట్టి ఇలాంటి సంఘానికి రానున్న రోజులలో మరి నాయకత్వం వహించేటువంటి సలేంద్ర రాములన్నకు మేము ఎందుకంటే ఘనంగా స్వాగతం చెప్తున్నాం వారు గతంలో అయినా ఇప్పుడైనా కూడా అంటే కుర్మలంటే ఎంతో ప్రేమను చూపించేటువంటి వ్యక్తి నాకు అవకాశం లభించిన ఎడల ఒక గొప్పగా పెద్ద పెద్ద జిల్లాలో మంచి కార్యక్రమాలతో ముందుకెళ్ళి నేను చేస్తా అని వారు చెప్పడం నిజంగా మనందరం కూడా హర్చించదగ్గ విషయం వారికి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరి తరఫున పెద్దపల్లి జిల్లా గుర్రెకాపల్ల సంక్షేమ ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తుంది